మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. రాజధాని నగరం కాఠ్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇవాళ ఉదయం సరిగ్గా పదకొండు గంటలకు ఈ ప్రమాదం జరిగింది. విజువల్స్ లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు, విమానం ఏ విధంగా క్రాష్ అవుతుందో చూడొచ్చు. అక్కడ దూరం నుంచి కొంతమంది దీన్ని సెల్ ఫోన్ లో రికార్డ్ చేశారు. టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఆ విమానం నేలకు గుద్దుకొని క్రాష్ అయి మంటలు చెలరేగి అందులో ఉన్నటువంటి పద్దెనిమిది మంది చనిపోయారు. సో ఒకరు పైలట్ తీవ్ర గాయాలతో బయటపడ్డారు. ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి కొంత సహాయక కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు. ఈ విషయం తెలిసిన వెంటనే సహాయక సిబ్బంది అంబులెన్స్ తీసుకుని వెళ్లారు. ముందుగా మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. మంటలు ఆర్పిన తర్వాత దట్టంగా పొగ అలుముకోవటం వల్ల వాళ్ళు సహాయ కార్యక్రమాలు కూడా కొంత ఇబ్బంది పడ్డ పరిస్థితి కనిపించింది. శౌర్య ఎయిర్లైన్స్ కు చెందిన విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వే మీద ఒక్కసారిగా స్కిడ్ అయ్యి క్రాష్ అయినట్టుగా ప్రాథమికంగా సమాచారం వస్తుంది. మంటలు విపరీతంగా చెలరేగాయి. విమానం మొత్తం కాలిపోయి బూడిదైంది. పద్దెనిమిది మంది చనిపోయారు. పైలట్ అయితే బయటకు వచ్చాడు. ప్రస్తుతం అతన్ని స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. ఇక కాఠ్మండు నుంచి పొఖారాకు బయలుదేరిన బాంబార్డియర్ సిఆర్జే టూ హండ్రెడ్ విమానం టేకాఫ్ అయిన క్షణాల్లోనే కూలిపోయింది. ఈ బాంబార్డియర్ సిఆర్జే టూ హండ్రెడ్ విమానానికి సంబంధించి దీని భద్రతకు సంబంధించి అంటే ముఖ్యంగా దీని శక్తి సామర్థ్యాలకు సంబంధించి దీంట్లో ప్రయాణానికి సంబంధించి గత ట్రాక్ రికార్డ్స్ను కూడా అధికారులు ప్రస్తుతం పరిశీలిస్తూ ఉన్నారు. ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ క్రాష్ అయిన సమాచారం వచ్చిందో, సమాచారం వచ్చిన వెంటనే సహాయక సిబ్బంది వెంటనే రంగంలోకి దిగారు. ఫ్లైట్ ప్రమాద సమయంలో విమాన సిబ్బంది, విమానయాన సంస్థ ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. ప్రయాణికులు ఎవరు లేరు. ఆ సంస్థకు సంబంధించినటువంటి సిబ్బంది ఉన్నారు, ఒక పైలట్ ఉన్నారు. ఘటనకు సంబంధించి కారణాలు అధికారులు విశ్లేషిస్తున్నారు. నేపాల్ ప్రధాని శర్మ ఓలీ కూడా ఈ ప్రమాద ఘటనకు సంబంధించి విచారం వ్యక్తం చేశారు. ఒకసారి ఈ ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఉదయం పదకొండు గంటలకు ఈ విమాన ప్రయాణం ప్రారంభమైందో, టేక్ ఆఫ్ అయినట్టు ఇట్లా పైకి లేచింది లేదో వెంటనే అట్లా గింగరాలు తిరుగుతూ నేల మీదకి డౌన్ ఫాల్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. నేలకి గుద్దుకొని ఒక్కసారిగా క్రాష్ అయిన పరిస్థితి చాలా స్పష్టంగా విజువల్స్ లో చూడొచ్చు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది ఆగమేఘాల మీద హుటాహుటిన అక్కడికి అంబులెన్స్ తీసుకువెళ్లారు. తర్వాత ఫైర్ ఇంజిన్ కూడా అక్కడికి వెళ్ళి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అప్పటికే వాళ్ళు అక్కడ చేరుకునే లోపే క్షణాల్లోనే మంటలు కూడా వ్యాపించాయి. విపరీతంగా మంటలు వ్యాపించి అందులో ఉన్నటువంటి పద్దెనిమిది మంది స్పాట్లోనే అక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి ఉంది. ఒక పైలట్ అందులో ఉన్నారు. అతన్ని తీవ్ర గాయాలతో బయటకు తీసుకొచ్చారు. వెంటనే అంబులెన్స్ లో స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. అతని పరిస్థితి కూడా కొంత విషమంగా ఉన్నట్లు మనకి సమాచారం వస్తుంది. ఈ ఘటన జరిగిన వెంటనే మొత్తం సోషల్ మీడియాలో ఒక వైరల్గా మారిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సెల్ ఫోన్లో రికార్డ్ అయినటువంటి ఈ విజువల్స్ చూసి అందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం అధికార యంత్రాంగం దర్యాప్తు కూడా ప్రారంభించింది. ప్రాథమికంగా అందుతున్న సమాచారం ప్రకారం టేక్ ఆఫ్ అయిన సమయంలో వెంటనే అది స్కిడ్ అయ్యి రన్వే మీదే స్కిడ్ అవటం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే టేకాఫ్ చాలా సాఫ్ట్గా జరగాల్సిన టేకాఫ్లో ఇబ్బందులు తలెత్తడం వల్ల ఈ రకంగా క్రాష్ అయిందనేది ఒక సమాచారం వస్తుంది. సో ఏదైనప్పటికీ కూడా విమానంలో ఏదైనా లోపం ఉందా, ఆ లోపం నిజంగా ఉంటే కనుక ఎటువైపు నుంచి ఉంది, ప్రధానమైనటువంటి ఆ లోపానికి గల కారణాలు ఏంటి, వీటికి సంబంధించి దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సో పైలట్ తీవ్ర గాయాలతో బయటపడ్డ నేపథ్యంలో అతని నుంచి కూడా వివరాలు తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఉదయం పదకొండు గంటలకు టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాల వ్యవధిలోనే ఈ ప్రమాదం జరగడంతో అందరూ కూడా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ వార్త చూసిన వెంటనే అందరూ చాలా బాధాతప్త హృదయంతో తమ స్పందన తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పద్దెనిమిది మంది స్పాట్లో చనిపోయారు. అతిపెద్ద ప్రమాదంగా దీన్ని చెప్పాలి. నేపాల్ చరిత్రలో ఒక పైలట్ ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నారు. సో నేపాల్ ప్రధాని శర్మ ఓలీ ప్రమాద ఘటనకు సంబంధించి విచారం వ్యక్తం చేశారు. అక్కడ దర్యాప్తుకు ఆదేశించారు. వెంటనే ఈ సాయంత్రంలోపు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వండి అని చెప్పారు. అయినప్పటికీ ఈ ప్రమాదానికి సంబంధించి టెక్నికల్ ఇష్యూనా లేకపోతే సో మానవ తప్పిదమా, సో పూర్తి స్థాయిలో దాన్ని విచారణ చేయాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తోంది.
నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.